దీని సందర్భంగా మన దగ్గర ఉండే రిసార్ట్స్ దాదాపు మన దగ్గర ఒక పది వరకు చిన్న చిన్న రిసార్ట్స్ అండ్ ఫామ్ హౌసెస్ కూడా మన దగ్గర ఎక్కువగా ఉన్నాయి. వాళ్ళందరికీ కూడా మా పిలిచి మీటింగ్ పెట్టి కూడా చెప్పడం జరిగింది. ఎటువంటి పరిస్థితిలో ఎవరు ఏ పర్మిషన్స్ లేకుండా డీజేస్ పెట్టడం కానీ, లేకపోతే సౌండ్ బాక్సెస్, సౌండ్ వాళ్ళు ఏదైనా సాంగ్స్ పెట్టాలన్నా తప్పకుండా పర్మిషన్ తీసుకోవాలి. అది కూడా బియాండ్ టెన్ పిఎం ఎవరు కూడా అటువంటిది పెట్టకూడదు. అండ్ వాళ్ళు ప్రిస్క్రైబ్ చేసిన డెసిబెల్స్ లోపలనే ఇవి పెట్టుకొని చేసుకోవాలి. అంతేకాకుండా ఎవరు కూడా దయచేసి వాళ్ళ తల్లిదండ్రులకు అండ్ పిల్లలకి అందరికీ కూడా చెప్పడం, ఎవరు కూడా ట్రిపుల్ రైడింగ్ చేయొద్దు అండ్ ఎవరు కూడా డ్రంక్ అండ్ డ్రైవింగ్ ఎటువంటి పరిస్థితుల్లో కూడా చేయొద్దు. సో అందరూ కూడా వాళ్ళ స్నేహితులతో, కుటుంబ సభ్యులతో సెలబ్రేషన్, న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ అనేది వాళ్ళ ఇంటి లోపల కానీ లేకపోతే వాళ్ళ సురక్షిత ప్రాంతాల్లో జరుపుకునేటప్పుడు ఎటువంటి పరిస్థితుల్లో ఏ ప్రాబ్లం లేకుండా మనకు న్యూ ఇయర్ అనేది ఒక ఇన్సిడెంట్ ఫ్రీ ఉంటుంది. అండ్ అందరూ కూడా ఎటువంటి పరిస్థితుల్లో ప్రశాంతంగా ఈ ఈ ప్రశాంతమైన వాతావరణంలో న్యూ ఇయర్ జరుపుకోవాలని చెప్పేసి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.